అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉందండి. ఈ ఇల్లుకు వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అండి. ఇది మనకు ఇది కార్ పార్కింగ్ అండి. బయట నుంచి మాత్రం లుక్ ఇలా ఉంది ఇల్లుకు. కొత్త ఇల్లు, పాలు పొంగించుకొని ఇంట్లో వెళ్ళిపోవచ్చు. క్లే టైట్లు అండి. మనం లోపల చూపిస్తాము. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. టెర్రస్ పైకి వెళ్ళడానికి మెట్లు అండి. మనకు మెట్ల కిందనే కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మనకు లోపల లేకుండా బయటనే ఇచ్చారు. ఇది మంచి పని చేశారు. ఇల్లు మాత్రం బయట నుంచి ఇట్లా లుక్ ఉందండి టోటల్గా అయితే. టేక్ డోర్తోనే డోర్ చేపించారు. సైడ్కు గల్లీ ఇచ్చారు. అక్కడనే మనకు కాలు చేతులు కట్టుకోవడానికి ఇచ్చారు శంకు. చూడండి, మనకు బయట మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. ఈ ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉంది, ఘట్కేసర్ దగ్గర, ఓఆర్ఆర్ కూడా దగ్గరనే. 55 లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. ఇంట్రెస్ట్ ఉంటే మాకు స్క్రీన్లో ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. పెయింట్ వర్క్ అయితే ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్, టోటల్ హాల్ అండి. చూడండి, హాల్ టోటల్గా మంచి వర్క్ ఉంది. Double bedroom, open kitchen, attach bathroom. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ లోపల ఇట్లా ఉందండి లుక్ అయితే. ఈ ఇల్లు గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. కాంటాక్ట్ చేయండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కనిపించేది అటాచ్ బాత్రూము. వర్క్ అయితే ఇలా ఉందండి. కొత్త ఇల్లు, ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చెప్పండి. మేము ఇంకో మంచి మంచి ఇల్లు వీడియోస్ మా ఛానల్లో అప్లోడ్ చేస్తాము. మీకు ఏ రేట్లో కావాలో మాకు కామెంట్ చేయండి. ఇది వచ్చి హాలు, ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంత నీట్నెస్ వర్క్ ఉందో. కాబట్టి మీకోసం ఇంకా మంచి వీడియోలు చేయాలంటే మాకు సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి. ఈ వీడియోకి వచ్చేసి మేము టార్గెట్ పెట్టింది 50 లైక్లు. మాకు మీరు కామెంట్ చేయండి. ఎక్కడ సైడ్ ఇల్లు కావాలి ఏందనేది చెప్తేనే మేము అక్కడ సైడ్ ఇల్లు చేసి మీకోసము మేము ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. చూసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు, మీ కళను ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఇది కార్ పార్కింగ్ అండి. మళ్ళీ బయటకు వస్తున్నాం, మనం టైర్స్ పైకి వెళ్దాము. వచ్చేసి మెట్లు అండి, పైకి వెళ్తున్నాము. మీరు ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కొనాలి, ఫ్లాట్లు కొనాలని కల ఉంటుందండి. కాబట్టి మేము దానికి సపోర్ట్ చేస్తాము. మీరు మాకు సపోర్ట్ చేయండి, మీకు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాము ప్రతి ఒక్కరికి. East, south, west face, నార్త్ face subscribe చేసుకోండి.